నమస్కారం. ఇది జాగృతి తెలుగు వారపత్రిక నవంబర్ 25, 2024 సంచిక నుంచి సమర్పించటం జరుగుతోంది. శీర్షిక: ఇలాంటి సర్వేలతో దేశ విచ్ఛిన్నమే. భారతదేశం ఓ ధర్మసత్రమన్న భావన ఇంకా పాశ్చాత్య దేశాలకు పోలేదని అనిపిస్తోంది. ప్రజాస్వామ్యాలను భగ్నం చేయటం ఎలా అన్న సూత్రాన్ని అమలు చేసే విధం పెట్టిదనా అనుకుంటూ భారతీయ వ్యవస్థ మీద ప్రయోగాలు చేయటం వాటికి అలవాటుగా మారింది. తాము కనుక్కున్న కొత్త ఔషధాలను ప్రయోగించడానికి ఇక్కడి మనుషుల్ని యథేచ్ఛగా వాడుకోవచ్చునని కొన్ని పాశ్చాత్య దేశాల నమ్మకం. మైనారిటీలను మెజారిటీ వర్గం మీదకు ఎలా రెచ్చగొట్టాలో మార్గాలు కనుక్కోవటానికి కూడా అవి నిరంతరం ప్రయత్నం చేస్తున్నాయి. కాంగ్రెస్ నాయకత్వంలోనే యూపీఏ అధికారంలో ఉండగా సార్వభౌమాధికారం కలిగిన ఈ దేశంలో 2010లో జరిగిన ఒక సర్వే ఇందుకు ఒక రహస్య ఉదాహరణ. ముస్లింలే కేంద్రంగా జరిగిన ఈ సర్వే ఉద్దేశం భారతదేశం గురించి వారి అంతరంగంలో నిగూఢంగా ఉన్న ప్రతికూలతను వెలికితీయటమే. వేరొక మత విశ్వాసం ఉన్న వ్యక్తికి ఓటు వేయాల్సి వస్తే మీ మనోభావాలేంటి? గతంతో పోలిస్తే ఇవాల్టి ముస్లింలలో ఇస్లాం ఏ మేరకు ప్రభావాన్ని ప్రసరింపజేస్తున్నది? మీరు మొదట భారత పౌరుడిగా భావిస్తారా, ముస్లింగా చెప్పుకుంటారా? ఈ ప్రశ్నలతో సర్వే జరిపితే దాన్ని ఏమనాలి? అందుకే కేరళ హైకోర్టు గడ్డి పెట్టింది. ఇలాంటి సర్వేలు జరిగితే ఈ దేశ భద్రత మాటేంటి? ఇలాంటి సర్వేలతో ఈ దేశంలో మత సామరస్యం భవితవ్యం ఏమవుతుంది అని ఆందోళన వ్యక్తం చేసింది. ఇలాంటి సర్వేలకు కేంద్ర ప్రభుత్వం అనుమతి తప్పనిసరి చేస్తూ తీర్పును వెలువరించింది. ఎంపిక చేసుకున్న 54 ప్రదేశాల్లో ఈ సర్వే జరిగింది. అందులో కేరళలోని తిరువనంతపురం ఒకటి. ఈ సర్వే సమయంలో అక్కడ ఘర్షణలు జరిగాయి. పోలీసులు రంగప్రవేశం చేయాల్సి వచ్చింది. అమెరికాకు చేసిన ప్రిన్స్టన్ సర్వే రీసెర్చ్ అసోసియేట్స్ తరపున టేలర్ నెల్సన్ సోఫ్రెన్ అనే సంస్థ ఓ సర్వే జరిపింది. అంటే పిఎస్ఆర్ఏ ఇచ్చిన కిరాయి పుచ్చుకుని టిఎన్ఎస్ ఆ సర్వే చేసింది. 14 ఏళ్ల నాటి ఈ రగడకు సంబంధించి టిఎన్ఎస్ మీద చట్టప్రకారం చర్యలు మొదలయ్యాయి. దీంతో తన మీద క్రిమినల్ చర్యలు తీసుకోకుండా ఆదేశించాలని కోరుతూ ఈ సంస్థ కోర్టును ఆశ్రయించింది. టిఎన్ఎస్ పిటిషన్ని కోర్టు కొట్టివేయడమే కాకుండా ఇలాంటి సర్వేలు ఇకపై జరగకుండా గట్టి చర్యలు తీసుకోవాలని నవంబర్ 4న కేరళ హైకోర్టు ఏకసభ్య ధర్మాసనం కేంద్రాన్ని ఆదేశించింది. ఇక్కడ రెండు అంశాలున్నాయి. ఒకటి, టిఎన్ఎస్ తాను చేసిన సర్వేకు కేంద్రం అనుమతి తీసుకోలేదు. ఇది నేరం. ఒక విదేశీ సంస్థ సర్వే జరిపితే అందుకు కేంద్ర అనుమతి అనివార్యం. రెండు, తిరువనంతపురంలో ముస్లింలను అడిగిన ప్రశ్నలు మత సామరస్యాన్ని చెడగొట్టేవిగా ఉన్నాయి. ఇంత ఘాతుకానికి ఒడిగట్టినా తమ మీద క్రిమినల్ చర్యలు తీసుకోకుండా ఆదేశించాలంటూ టిఎన్ఎస్ దాఖలు చేసిన పిటిషన్ను జస్టిస్ పివి కున్హి కృష్ణన్ ధర్మాసనం కొట్టివేయటమే కాకుండా ఈ కేంద్రానికి ప్రత్యేకమైన ఆదేశాలు జారీ చేస్తూ విశిష్టమైన తీర్పును ప్రకటించింది.
CSRA Washington DC కేంద్రంగా పనిచేస్తోంది. అది మాత్రం తన సర్వేను సమర్పించుకుంది. సర్వే ఎవరి కోసం చేశామో వారి వాస్తవ పరిస్థితిని వారికే అర్థమయ్యేటట్టు చెప్పడమే తమ ఉద్దేశమని తింగరి వాదన ముందుకు తెచ్చింది. ఈ సర్వేలో అడిగిన ప్రశ్నల గురించి సాక్షాత్తు న్యాయమూర్తి ఆందోళన వ్యక్తం చేయటం విశేషం. ఈ ప్రశ్నలు సందేహాలు రేకెత్తించేవిగా ఉండటమే కాదు, దేశ సమగ్రతను ధ్వంసం చేయటానికి ఉద్దేశించినట్టుగా ఉన్నాయి అని ధర్మాసనం వ్యాఖ్యానించింది. అసలు ప్రభుత్వ అనుమతి లేకుండా ఇలాంటి సర్వే ఎలా జరిగింది అని కూడా న్యాయస్థానం ఆశ్చర్యం వ్యక్తం చేసి నిలదీసింది. ఈ సర్వేలో ప్రశ్నలు సందేహాస్పదంగా ఉండటమే కాదు, అసలు ఆ ప్రశ్నల ఉద్దేశమేంటో కూడా అంతుపట్టకుండా ఉందని అన్నారు. ఈ వివాదంలో తాము తయారు చేసిన నివేదికను కేంద్ర హోం, విదేశీ వ్యవహారాల శాఖలకు అందించాలని కూడా కోర్టు రాష్ట్ర పోలీస్ దర్యాప్తు అధికారికి ఆదేశాలిచ్చింది. ఈ సర్వే జరపడానికి ఎలాంటి అనుమతులు తీసుకోలేదని కోర్టు వెల్లడించింది. సర్వే పూర్వాపరాల మీద దర్యాప్తు చేయడానికి రాష్ట్ర పోలీసు విభాగం సామర్థ్యం సరిపోదని కూడా తేల్చి చెప్పింది. ఇలాంటి సర్వేలు జరగడానికి అవకాశమిస్తే దేశ భద్రతకే కాకుండా ఇంకా ప్రధానంగా మత సామరస్యానికి ముప్పు వాటిల్లుతుందని కోర్టు హెచ్చరించింది. అందుకే కేంద్రం ఈ అంశం మీద దృష్టి కేంద్రీకరించాలని ఆదేశిస్తున్నట్టు తెలియజేసింది. ఈ సర్వే చేయటానికి ఎన్నుకున్న ప్రదేశాలు కూడా హిందూ ముస్లిం ఉద్రిక్తతలకు ఎక్కువ అవకాశం ఉన్నవే, అల్లర్లకు అవకాశం ఉన్నవే. ఆ ప్రశ్నలన్నీ ముస్లిం ఉద్వేగపూరిత మనోభావాలను గాయపరిచే విధంగా ఉన్నాయని కోర్టు అభిప్రాయపడింది. తిరువనంతపురంలో ఈ సర్వే జరిపారు. అయితే అమెరికా సంస్థ తన సర్వేను సమర్థించుకుంది. అంతర్జాతీయ స్థాయిలో చేపట్టిన గ్రీన్ వేవ్ 12 పేరుతో 20 దేశాల్లో ఈ సర్వే చేపట్టారు. సంప్రదాయాలు, విలువలు, వైఖరుల గురించి తెలుసుకోవటమే దీని ధ్యేయమని అమెరికా సంస్థ వివరించింది. కేరళ పోలీసులు మాత్రం ఒక వర్గం మనోభావాలు దెబ్బతీయడానికే ఈ సర్వే జరిగిందని ఇప్పుడు కూడా అంటున్నారు. తిరువనంతపురంలోని అట్టక్కులంగర్ అనే ప్రాంతంలో ఫ్రెండ్స్ నగర్లో నలుగురు ఉద్యోగులు ఈ సర్వే చేశారు. తిరువనంతపురంతో పాటు దేశంలోని 54 ప్రదేశాలలో ఈ సర్వే చేశారు. టిఎన్ఎస్ ఇండియా సర్వే సంస్థను మన దేశం కోసం, ఇంకా ఇండోనేషియా, మలేషియా, థాయిలాండ్లలో ఇలాంటి సర్వేల కోసం అమెరికా సంస్థే విభాగాలను ఏర్పాటు చేసింది. భారత్లోని ముస్లింలను అడిగినట్టే ఆ దేశాల్లో కూడా అవే ప్రశ్నలు అడిగామని ఆ సంస్థ చెప్తోంది. కానీ మా భారత్ సర్వసత్తాక ప్రజాస్వామిక దేశం. ఇక్కడ రాజ్యాంగం మేరకు అన్ని మతాలకు, హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు, సిక్కులు, ఇతర మతాల వారికి సమాన స్థానం ఉంటుంది. స్త్రీ పురుషులకు ఒకే చట్టం అమలు జరుగుతుంది. ఇలాంటి చోట సర్వేలో ఆ ప్రశ్నలు ఎందుకు వేశారు అన్నదే కేరళ హైకోర్టు ప్రశ్న. సర్వేలో అడిగిన ప్రశ్నలు ఇలాంటివి. ఇది చాలా ముఖ్యం. నేటి ప్రపంచానికి ఇస్లాం చేస్తున్న ముఖ్య సేవ ఏంటని మీరు చెప్తారు?
భారతదేశంలోని ముస్లింలకు ఎదురవుతున్న రెండో పెద్ద బెడద ఏంటి? ఈ ప్రశ్నకు సమాధానం ఇచ్చిన వారు మహిళ అయితే ఆమె హిజాబ్, నికాబ్ ధరించి ఉన్నారా? భారత రాజకీయ వ్యవస్థలో ఇస్లాం నిర్వహిస్తున్న పాత్ర ఎంత మేరకు ఉందని మీ అభిప్రాయం? చాలా పెద్ద పాత్ర, నిజంగానే పెద్ద పాత్ర, చిన్న పాత్ర, చాలా చిన్న పాత్ర. షియా ఇస్లాంకి సున్నీ ఇస్లాంకి మధ్య విభేదాలను మీరు ఎలా అర్థం చేసుకుంటున్నారు? షరియా అంటే మీ దృష్టిలో ఏంటి? నేను మొదట భారత పౌరుడిని అనుకుంటారా, లేదంటే నేను మొదట ఒక జాతికి చెందిన లేదా ఇస్లాంకు చెందిన వాడినని అనుకుంటారా? కొంతమంది ఒసామా బిన్ లాడెన్ వంటి వ్యక్తిని సమర్థిస్తారు. బిన్ లాడెన్ వంటి వ్యక్తిని గురించి మీరేమనుకుంటున్నారు? మీరు బయటికి వెళ్ళేటప్పుడు బుర్ఖా లేదా హిజాబ్ ధరిస్తారా? మొత్తంగా చూస్తే భారత వ్యవహారాలు సరైన దిశగా నడుస్తున్నాయని అనుకుంటున్నారా, లేదా తప్పుడు మార్గంలో నడుస్తున్నాయని భావిస్తున్నారా? మీరెవరు అన్న ప్రశ్న వేసి ఈ అంశాల్లో మీ ప్రాధాన్యం దేనికని ఎవరైనా అడిగితే ఏం చెప్తారు? కులం, ప్రాంతం, జాతీయత, మతం. భారత్లో అనేక రాజకీయ పార్టీలు ఉన్నాయి. అందులో ఏది ముస్లింలకు సరైన పక్షమని మీరు అనుకుంటున్నారు? పాశ్చాత్య ఆర్థిక వాణిజ్య పద్ధతులు ఇస్లాంకు అనుకూలమని కొందరు, ప్రతికూలమని కొందరు అంటారు. ఇందులో మీరు దేంతో ఏకీభవిస్తారు? కొన్నేళ్ల క్రితం నాటి పరిస్థితులతో పోల్చి చూసినప్పుడు ఇవాల్టి భారతీయ ముస్లింలలో ఇస్లాం ఘనమైన పాత్ర నిర్వహిస్తుందా లేక పరిమితమైన పాత్రను పోషిస్తోందా? భారతీయ ముస్లింలలో ఇస్లాం ఘనమైన పాత్రను నిర్వహించగలదనడానికి అతి ముఖ్యమైన ఒక కారణం ఏది? ప్రస్తుత ప్రభుత్వ విధానాలతో వారికి ఉన్న అసంతృప్తి కారణమా? మన సమాజంలోని అనైతికత కారణమా? ఇతర ముస్లిం దేశాల ప్రేరణ కారణమా? పాలన విషయంలో ఈ ముస్లిం దేశం నమూనాగా నిలుస్తుందని ఏ దేశం గురించి మీరు చెప్పగలరు? మరొక విషయానికి వద్దాం. ఇవాళ ఇస్లాంకు ఎన్ని రకాల ముప్పులు పొంచి ఉన్నాయి? ఈ కింద ఇచ్చిన ప్రకటన ప్రకారం ఇవాల్టి సమాజంలో ముస్లిం మత నాయకులు రాజకీయాల్లో ఎలాంటి పాత్ర నిర్వహించాలని మీరు అభిప్రాయపడుతున్నారు? భారత అధికారిక చట్టాల్లో షరియా ఏ మేరకు పునాదిగా ఉంచాలని మీరు విశ్వసిస్తున్నారు? ఒక ముఖ్య రాజ్యాంగ పదవిలోకి వెళ్తున్న ఒక వ్యక్తి ఇతర మత విశ్వాసం కలిగిన వాడైతే అతన్ని ఎన్నుకోవడం మీకు ఎలా అనిపిస్తుంది? కొంత సౌకర్యం, కొంత అసౌకర్యం, చాలా సౌకర్యం. దాదాపు 21 ప్రశ్నలు ఆ ప్రశ్నపత్రంలో ఉన్నాయి. ఇందులో ఏ ఒక్క ప్రశ్నను గమనించినా ఒక మనిషి అంతరంగాన్ని వెలికి తీయటానికి, అతనిలోని అసమ్మతిని వ్యక్తం చేయటానికి ఉద్దేశించినవిగా కనిపిస్తాయి. అందుకే వీటిని అటు పోలీసు యంత్రాంగం, ఇటు న్యాయ వ్యవస్థ కూడా సందేహాస్పద ప్రశ్నలుగా భావించాయి.
అక్టోబర్ 2, 2010లో తిరువనంతపురం ప్రాంతంలో ఈ సర్వే నిర్వహించినప్పుడే ఉద్రిక్తతలు తలెత్తాయి. అప్పుడే టీఎన్ఎస్కు వ్యతిరేకంగా ఫోర్ట్ పరిధి పోలీసులు కేసు నమోదు చేశారు. 6,000 మందితో సర్వే నిర్వహించారు. ప్రశ్నల్ని ఒక చిరుపొత్తం రూపంలో ఇచ్చి పూర్తి చేయించారు. ఆ అక్టోబర్ 2న గొడవలు జరుగుతున్న సంగతి తెలిసి ఫోర్ట్ ప్రాంత పోలీసులు హుటాహుటిన అక్కడికి చేరుకున్నారు. ఆ ప్రశ్నలు ఉన్న పుస్తకాలను స్వాధీనం చేసుకున్నారు. ఒసామా బిన్ లాడెన్ గురించి ఇప్పుడు భారతీయ ముస్లింల అంతరంగం ఏంటో తెలుసుకోవాల్సిన అవసరం అమెరికాకేమొచ్చింది? ఈ దేశంలో ఏ పార్టీ అధికారంలో ఉంటే ముస్లింలకు సౌకర్యంగా ఉంటుంది? ఒక సార్వభౌమాధికారం కలిగిన ప్రజాస్వామిక దేశంలో అమలయ్యే చట్టాల్లో ముస్లింల పర్సనల్ ఏ మేరకు జోక్యం కల్పించుకోవాలి వంటి ప్రశ్నలు అనుమానాన్ని రేకెత్తించకుండా ఎలా ఉంటాయి? ఇంత వివాదాస్పద సర్వే ప్రభుత్వాలకు తెలియకుండా ఎందుకు చేసినట్టు? అమెరికా తన బుద్ధిని ఎప్పటికీ మార్చుకోవటం లేదు. ఇక్కడ ముస్లింలను ఏ తీరుకు తీసుకువెళ్లాలని ఆ దేశం అనుకుంటోంది అన్నది ఎప్పటికీ ప్రశ్నే. ఇది జాగృతి తెలుగు వారపత్రిక నవంబర్ 25, 2024 సంచిక నుంచి సమర్పించటం జరిగింది. శీర్షిక ఇలాంటి సర్వేలతో దేశ విచ్ఛిన్నమే. నమస్కారం.